Hi, good morning all of you. This is Megastar Syed Ayub, numerologist from Telangana. ఈరోజు మీకు నేను నైన్ ఫైవ్ వన్ యొక్క will plane గురించి వివరంగా చెప్తున్నాను. ఆ నైన్ ఫైవ్ వన్ దాన్ని ఆ యోగం యొక్క పవర్ ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, అది ఆ పవర్ ఎందుకు వస్తుంది అనేది మీకు నేను ఈరోజు చాలా డీటెయిల్గా చెప్తున్నాను. నైన్ ఫైవ్ వన్ వచ్చేసి దీనిని will plane అని అంటారు, సింబల్ ఆఫ్ సక్సెస్ అని కూడా అంటారు, దీనిని ధనలక్ష్మి యోగం అని కూడా అంటారు. ఇది చూడండి, నైన్ ఫైవ్ వన్. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో నైన్ ఫైవ్ వన్ ఉంటుందో వాళ్ళు చరిత్ర తిరగరాస్తారు. అది ఎలా అంటే లాస్ట్ నైన్ నైన్టీన్ సెంచరీలో పుట్టిన వాళ్ళకి నైన్టీన్ అయితే ఆల్రెడీ వస్తుంది ప్రతి ఒక్కరికి. ఆ నైన్టీన్కి తోడుగా ఒక ఫైవ్ వచ్చిందనుకోండి, వాళ్ళ మంత్లో కానీ వాళ్ళ బర్త్ నెంబర్లో కానీ ఎక్కడైనా ఫైవ్ వచ్చిందంటే నైన్ ఫైవ్ వన్ ప్లేన్ అనేది కంప్లీట్ అవుతుంది. అయితే అలాంటి వ్యక్తులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఒక రాజు మహారాజాలా ఉంటారు. వాళ్ళ ఫేస్లో ఒక రాజయోగం ఉట్టి పడుతుందని ఎలా ఉంటారు వాళ్ళు. అయితే మీకు నేను నైన్ ఫైవ్ వన్ ఎవరెవరు ఉన్నారు, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, అయితే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారా, సెలబ్రిటీస్ ఉన్నారా, రాజకీయ నాయకులు ఉన్నారా, అయితే వాళ్ళు నైన్ ఫైవ్ వన్ ఉన్న వాళ్ళ పేర్లు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కంప్లీట్గా నేను ఈరోజు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Watch it, okay. అయితే ఇప్పుడు Mukesh Ambani Mukesh Ambani date of birth చూడండి, nineteenth April nineteen fifty seven. Okay, ఇక్కడ చూడండి one nine five. Mukesh Ambani date of బర్త్లో one nine five వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి Bill Gates Bill Gates date of birth వచ్చేసి twenty eighth October nineteen fifty five. ఇక్కడ చూడండి వన్ నైన్ ఫైవ్. అయితే నెక్స్ట్ వచ్చేసి మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు, ఆయన డేట్ ఆఫ్ బర్త్ చూడండి సెవెంటీన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఫిఫ్టీ. చూడండి ఇక్కడ వన్ నైన్ ఫైవ్ ఇక్కడ వచ్చేసింది. నెక్స్ట్ మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఆయన డేట్ ఆఫ్ బర్త్ చూడండి twenty April nine nineteen fifty, one nine five ఇక్కడ వచ్చేసింది. Next ex chief minister of Telangana K C R గారు seventeenth February nineteen fifty four, one nine five ఇక్కడ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మహబూబ్ నగర్ ఎంపీ డికే అరుణ గారు, ఇక్కడ చూడండి ఫోర్త్ మే నైన్టీన్ సిక్స్టీ, ఇక్కడ ఫైవ్ వచ్చింది, one nine one nine five వచ్చేసింది. Next Salman Khan Salman Khan date of birth చూడండి twenty seventh December nineteen sixty five, ఇక్కడ చూడండి ఇక్కడ one nine five. Okay, next Shahrukh Khan. Shahrukh Khan date of birth చూడండి, second November nineteen sixty five. ఇక్కడ చూడండి, ఇక్కడ నైన్టీన్, ఇక్కడ ఫైవ్ వచ్చింది, వన్ నైన్ ఫైవ్. నెక్స్ట్ వచ్చేసి Aamir Khan. Aamir Khan date of birth వచ్చేసి fourteenth March nineteen sixty five, one nine five ఇక్కడ వచ్చేసింది. నెక్స్ట్ మెగాస్టార్ చిరంజీవి గారు. Megastar Chiranjeevi date of birth చూడండి, twenty two August nineteen fifty five. చూడండి, వన్ నైన్ ఫైవ్ ఇక్కడ వచ్చేసింది. Next Ram Charan. Ram Charan date of birth చూడండి, twenty seventh March nineteen eighty five. ఇక్కడ చూడండి, nine one nine five. Rajinikanth twelve December nine nineteen fifty, one nine five కూడా వచ్చింది. Next Prabhas. Prabhas date of birth చూడండి, twenty three October nineteen seventy nine, nineteen one nine five. Sonali Bendre. Sonali Bendre date of birth వచ్చేసి first January nineteen seventy five. ఇక్కడ చూడండి, one nine five. Rashmika Mandanna. Rashmika Mandanna date of birth చూడండి, five April nineteen ninety six. ఇక్కడ వచ్చేసింది చూడండి, ఫైవ్ వన్ నైన్. చూసారా, ముఖేష్ అంబానీ గారు ఇండియాలో నెంబర్ వన్ రిచెస్ట్ పర్సన్. ఆయన ఎంత ఫేమస్ ఉన్నారో ఇంకా నేను మీకు ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. వచ్చేసి Bill Gates famous richest in people, మీకు అది తెలిసిన విషయమే. దాని తర్వాత నరేంద్ర మోడీ గారు మూడు సార్లు సీఎంగా మరియు తర్వాత ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్గా చేస్తున్నారు. ఆయన ఎంత కష్టపడి పైకి వచ్చారు మీకు అందరికి తెలిసిన విషయమే, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు సీఎం అయ్యారు, మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ సీఎంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, మీకు తెలిసిన విషయమే, ఇంకా నేను ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి కేసీఆర్, చంద్రశేఖరరావు గారు తెలంగాణకు ఎంత కష్టపడి తెలంగాణ సాధించుకున్నారు. ఆయన కూడా టూ టైమ్స్ సీఎంగా అయ్యారు. ఆయన కూడా నైన్ ఫైవ్ వన్ ఉన్నందుకు అది రీజను. డీకే అరుణ గారు, డీకే అరుణ గారు ఇప్పుడు ప్రజెంట్గా ఎంపీగా ఉన్నారు. ఆమె కూడా మూడు సార్లు ఎమ్మెల్యేగా మినిస్టర్స్ పదవి చేశారు, మీకు అందరికి తెలిసిన విషయమే. తర్వాత సల్మాన్ ఖాన్ బాడీగార్డ్ ఎంత ఫేమస్ ఉన్నాడో మీకు తెలిసిన విషయమే. షారూఖ్ ఖాన్ కూడా అలాగే బాలీవుడ్లో బాలీవుడ్ కా బాద్షా అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఆమీర్ ఖాన్, ఆమీర్ ఖాన్ కూడా ఫేమస్గా ఉన్నాడు నైన్ ఫైవ్ వన్ ఉన్నందుకు. నెక్స్ట్ వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఆయనకు వెనక ముందు ఎవరు లేకున్నా ఆయన స్వయం కృషితో అంచెలంచెలుగా పైకి ఎదిగి ఈరోజు ఆ స్థాయికి వచ్చారంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. దీనికి కారణము ఆయన ఎంత కష్టపడ్డారు, నైన్ ఫైవ్ వన్ ఉన్నందుకు ఆయన ఆ స్థాయికి ఎదిగారు అని మీకు చెప్తున్నాను. దాని తర్వాత రామ్ చరణ్ గారు కూడా ఈరోజు మగధీర ఆయన ఎంత ఫేమస్ ఉన్నారో మీకు తెలిసిన విషయమే. ఇక రజనీకాంత్, రజనీకాంత్ గారు కూడా భాష ఒక్కసారి చెప్తే వందసారి చెప్పినట్లు మీకు అందరికి తెలిసిన విషయమే. ఆయన ఏ స్థాయి నుండి ఏ స్థాయికి ఎదిగారు, this is nine five one power.
దాని తర్వాత వచ్చేసి ప్రభాస్ బాహుబలి, ఈయన కూడా చూడండి మీరు, ఈయన కూడా ఆరు అడుగుల అందగాడు, ఎంత ఫేమస్ రా కావడానికి reason nine five one. Next వచ్చేసి సోనాలి బింద్రే నైన్ ఫైవ్ వన్, ఆమె కూడా ఫేమస్. రష్మిక మందన రీసెంట్గా ఆమె కూడా చాలా ఫేమస్గా ఉంది, మీకు తెలిసిన విషయమే. అయితే మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మాకు సహకరించండి. మీరు మాకు సపోర్ట్ చేయడం వల్ల మాకు కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లక్కీ నేమ్. ప్రతి ఒక్కరి జీవితంలో లక్కీ నేమ్ కంపల్సరీగా ఉండాలి. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date, ఇవన్నీ పంచరత్నాలు అంటారు. ఈ పంచరత్నాలు ప్రతి ఒక్కరి జీవితంలో కావాల్సిందే. ఇందులో ఏది లోపం ఉన్నా కూడా మీకు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కాబట్టి మీరు మాకు కన్సల్ట్ చేయండి. మొబైల్ నెంబర్ తీసుకోండి, అకౌంట్ నెంబర్ తీసుకోండి, వెహికల్ నెంబర్ తీసుకోండి, మ్యారేజ్ డేట్ ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మ్యారేజ్ డేట్ బాగుందంటే ఓకే, ఒకవేళ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఆ మ్యారేజ్ డేట్కి కూడా మీకు సలహాలు ఇస్తాము. ఇవన్నీ మీరు పాటించండి, మీరు ముందుకు వెళ్ళండి. ఇలాగే ప్రతి విషయంలో ఇప్పుడు ఈరోజు నైన్ ఫైవ్ వన్ గురించి చెప్పాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా ఎనిమిది యోగాలు ఉన్నాయి అందులో. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ యోగం ఒకటి మీకు చెప్పాను, ఇంకా ఏడు యోగాలు మిగతావి ఉన్నాయి. ఆ ఏడు యోగాల గురించి కూడా మీకు వివరంగా చెప్తాను. ఆ యోగాలు ఎలా ఉంటాయి, దాని ఫలితాలు ఎలా ఉంటాయి, దాంట్లో ఎవరెవరు ఉన్నారు అన్నీ డీటెయిల్గా మీకు చెప్తాను. ఓకే, మీరందరూ దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాకు ప్రోత్సహిస్తుంటే మేము కూడా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. Thank you all of you. జై హింద్, జై భారత్.